యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించి ఉన్నాడు. ఈ యొక్క సమయంలో నేను చెప్పాలనుకున్న ప్రాముఖ్యమైన లేఖన భాగం ఏమనగా, భార్య యొక్క బాధ్యతలు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. స్త్రీ యొక్క బాధ్యత అనగా ఒక పురుషుడి యొక్క భార్య తన యొక్క బాధ్యత కలిగిన జీవితము ఎలా ఉండాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కొలసీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, భార్యల్లారా మీ భర్తలకు విధేయులయుండుడి, ఇది ప్రభువునకు ఇది ప్రభువునకు విలువైనది, లేకుంటే యుక్తమైనది. స్త్రీ భార్య ఎలా ఉండాలంటే తన భర్తకి విధేయత చూపించేటువంటి స్త్రీగా ఉండాలి. అవిధేయురాల్లాగా ఉండకూడదు, లేకుంటే మూర్ఖురాల్లాగా ఉండకూడదు. విధేయత అంటే గౌరవించేటువంటి స్త్రీగా ఉండాలి, లేకుంటే భర్తను అసహించుకునేటువంటి స్త్రీలాగా ఉండకూడదు. సమాజంలో అగౌరవముగా మాట్లాడేటువంటి స్త్రీలాగా ఉండకూడదు. లేకుంటే ఏమంటారు ఈ లాంగ్వేజ్లో, గయ్యాల గంప అంటారు కదా, గయ్యాల గంపలాగా ఉండకూడదు. విధేయత కలిగినటువంటి స్త్రీగా ఉండాలి. రెండవది, భార్య యొక్క బా బాధ్యతలో నమ్మకమైనటువంటి స్త్రీగా ఉండాలి తన భర్తకు. తిమోతి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదకొండో వచనంలో, అటువలే పరిచర్య చేయుచు స్త్రీలు మాన్యులై కొన్యములు చెప్పని వారును మితానుభవము గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారై ఉండవలెను. భార్య తన భర్తకు ఒక విషయం కాదట, అది అన్ని విషయములలో నమ్మకమైన వారై ఉండవలెను. తన దగ్గర బా భార్య తన జీవితంలో భర్త దగ్గర యథార్థత కలిగి ఉండాలి, సత్యంలో జీవించాలి, దేవుని విషయంలో నమ్మకమైనటువంటి స్త్రీగా ఉండాలి, తన భర్త విషయంలో కూడా నమ్మకమైనటువంటి స్త్రీగా ఉండాలి. అందుకే అన్నాడు, అన్ని విషయములలో నమ్మకమైన వారై ఉండవలెను. మళ్ళీ స్త్రీ భార్య రెండోది విషయం ఏంటంటే నమ్మకమైనటువంటి స్త్రీగా ఉండాలి. తన భర్త విషయంలో భర్తను నమ్మేటువంటి స్త్రీగా ఉండాలి. ఎవరైనా నీ భర్త గురించి చెడ్డగా చాడీలు చెబితే నీవు వెంటనే నమ్మేసి అతని మీద నేరాలు మోపేటువంటి స్త్రీగా నువ్వు ఉండకూడదు. నమ్మకమైనటువంటి స్త్రీగా ఉండాలి.
మూడవది, లోబడి ఉండాలి. భర్తకు తన భార్య లోబడి ఉండాలి. ఈ మాటను తీతు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము మూడు ఐదు వచనాల్లో, అలాగనే వృద్ధ స్త్రీలు కొండెకత్తలను మిగుల మధ్య పానాపక్తులై ఉండక ప్రవర్తన యందును భయభక్తులు గలవారై ఉండవలననియు దేవుని వాక్యము దూషింపబడకున్నట్లు యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి యుండుడి. ఎందుకట? దేవుని వాక్యము దూషింపబడకున్నట్లు. ఒకవేళ నీవు నీ భర్తజ్ఞ లోబడకుండా జీవించినట్లయితే దేవుని వాక్యము దూషింపబడుతుంది. దేవుని వాక్యము దూషింపబడకుండా ఉండాలంటే నీవు నీ భర్తకు లోబడి ఉండాలి. అంతేకాదు, ప్రవర్తన ఎందును భయభక్తులు గలవారై ఉండవలననియు. నీ యొక్క ప్రవర్తన విషయంలో కూడా నువ్వు భయము భక్తి రెండు కలిగి జీవించాలి. నీ యొక్క ప్రవర్తన విషయంలో భయభక్తులుగిన లేకుంటే నీ భర్తకి నీవు ఒక కిరీటమై ఉన్నావు. నీవు దేవుని విషయంలో కానీ, ప్రవర్తన విషయంలో కానీ, భక్తి విషయంలో కానీ, భార్య మళ్ళీ ప్రవర్తన విషయంలో కానీ భయభక్తులు గలవారై ఉండవాలని లేఖనము చెబుతుంది. అలాగే నా లేని పక్షాన నీ భర్తను నీవు అవమానపరిచినట్లు, లేకుంటే భర్తనే కాదు దేవుని వాక్యము కూడా దూషింపబడుతుంది. దేవుని వాక్యము దూషింపబడుకున్నట్లు ఏం చేయాలట? తమ భర్తలకు లోబడి ఉండాలి. అంతేకాదు, తమ భర్తలను శిశులను శిశువులను ప్రేమించువారును, స్వస్థ బుద్ధి గలవారులను, పవిత్రులను, ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవలనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము గలవారై ఉండవలనని బోధించుము. అంతేకాకుండా స్త్రీ చిన్నపిల్లలకి తన పిల్లలకి దేవుని వాక్యము నేర్పించాలి, తన పిల్లలను సరిగ్గా పెంచాలి, తన భర్తను గౌరవించాలి, తన భర్తను ప్రేమించాలి, తన భర్తకు లోబడి ఉండాలి, తన ప్రవర్తన యందు మంచి ప్రవర్తన కలిగి ఉండాలి, భయభక్తులు కలిగినటువంటి ఆమె ఉండాలి. అంతేకాకుండా దేవునికి భయపడేటువంటి స్త్రీగా ఉండాలి. అదండి భార్య యొక్క బాధ్యత అయి ఉన్నది. మళ్ళీ ఎప్పుడైతే భర్తకు లోబడలేదో ఆమె దేవునికి కూడా లోబడదు. భార్యకు భర్త శిరసై ఉన్నలాగున, క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున భార్యకు భర్త శిరసై ఉన్నాడు కాబట్టి లోబడాలి. భర్తను అవమానపరచటానికి కానీ, భర్త మీద అధికారము చలాయించటానికి కానీ దేవుడు భార్యకి అవకాశం ఇవ్వలేదు, అధికారం ఇవ్వలేదు.
నువ్వు ఒకవేళ మంచి విద్యావంతురాలు అయినా, ఉన్నతమైన కుటుంబంలో పుట్టినా, డబ్బున్నా, నీ భర్త దగ్గర నీవు విధేయత కలిగి జూబి జీవించాలి. నీ భర్తకు నీవు లోబడాలి. నీ ఆస్తి ఎంత ఉన్నా కూడా నీవు నీ భర్తకు లోబడాలి. ఒకవేళ మీ తల్లిదండ్రుల మాట విని నీ భర్తను నీవు అవమానపరచకూడదు. ఒకవేళ నీవు నీ తల్లిదండ్రుల మాట విని నీ భర్తకు నువ్వు లోబడలేదు అంటే నీవు దేవునికి కూడా లోబడనట్టు. అదే Bible గ్రంథం చెబుతుంది. వివాహం అయిన తర్వాత పురుషుడు స్త్రీ తన తల్లిని తన తండ్రిని వదిలి తన భర్తను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమై ఉందురు. కాబట్టి నీవు ఖచ్చితంగా నీ భర్తకు లోబడాలి. మళ్ళీ అలాంటి జీవితము కాకుండా చాలామంది స్త్రీలు తమ తల్లిదండ్రుల మాటలు విని భర్తలను అగౌరవపరుస్తూ, లేకుంటే భర్తలను హింసిస్తూ, వారిని మళ్ళీ హేళన చేస్తూ, సమాజం ద్వారా అవమానపరుస్తూ అలా అలా చేసినట్లయితే దాని ద్వారా దేవుని వాక్యము దూషింపబడుతుందంట. పేతురు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో, అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకి లోబడి ఉండమని చెబుతుంది. ఎలా ఉండాలంట? తమ పురుషులకి, తమ భర్తలకి భార్యలు ఖచ్చితంగా లోబడాలి. లోబడేటువంటి స్త్రీగాను ఉండాలి. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమును అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తమ భార్యలు నడవలసిన రాబట్టబడవచ్చును. అందుకని Bible గ్రంథం ఏం చెబుతుంది? అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి, మీ యొక్క మంచి ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే తము భార్య నడవడి వలన రాబట్ట ఉండవచ్చును అని చెబుతున్నాడు. అంతేకాకుండా మూడవది, జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయను వెలుపలి అలంకారము మీకు అలంకారముగా ఉండక. దీన్ని చాలామంది ఇది తప్పు అనుకోవటము అనే విషయము కాదు, కానీ జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయను వెలుపలి అలంకారం మీకు అలంకారముగా ఉండక అన్నాడు. అంటే ఇవన్నీ చెయ్యొద్దని కాదు దాని అర్థం. ఇవన్నీ చేస్తూ మీ యొక్క దృష్టి కూడా ఎక్కువ, మీ యొక్క ఆలోచన తలంపులన్నీ కూడా వాటి మీద ఉంచక ఎలా ఉండాలంటే మాదిరిగా ఉండమని చెబుతున్నాడు.
అందుకు సాధువైనట్టు మృదువైనట్టు గుణము అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. ఈ యొక్క బంగారము, వెండి, ఈ యొక్క మంచి మంచి వస్త్రములతోటి నీవు అలాగనే కాకుండా నువ్వు సాధువైనట్టుగా మృదువైనట్టుగా ఉండాలి. అందుకే చెబుతున్నాడు, అటువలే పూర్వము దేవుని ఆశ్రయించి పరిశుద్ధులు స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించు అలంకరించుకానికి అలంకరించుకొనెను. ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచును అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచుచు ఏ భయమునకు బెదరనున్న ఎడల ఆమెకు పిల్లలగదరు పిల్లలగుదురు. అంటే భయమునకు బెదరకుండా ఎడల ఆమెకు పిల్లలగుదురు. ఎలా అంటే అబ్రహాము భార్య శారా కూడా సాధువైనట్టు మృదువైనట్టు ఉండటమే కాకుండా అబ్రహాముకు శారా కూడా లోబడింది, తన మాటకి లోబడింది. దేవుడు అబ్రహామును దేశమును వదిలిపెట్టి వెళ్ళిపో వెళ్ళి రావాలి అని చెప్పినప్పుడు కూడా శారా అబ్రహాముతో వచ్చేసింది. అబ్రహాము దేవునికి ఎలా లోబడ్డాడో శారా అబ్రహాముకు లోబడి ఉన్నది. అందుకని భార్య యొక్క బాధ్యత ఏంటంటే తన భర్తకి లోబడి జీవించటము, తన భర్తకి విధేయత చూపించటము, నమ్మకముగా జీవించటము, యథార్థమైన జీవితముతో జీవించటము, పిల్లల విషయంలో జాగ్రత్తగా చూసుకునుట, లేకుంటే పిల్లలను సరిగ్గా భక్తిలో పెంచుట, ఇది భార్య యొక్క బాధ్యతలై ఉన్నాయి. అటువలనే పురుషులారా, జీవమును కృపావరంలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువగా బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరకరము కలుగున్నట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయమంటున్నాడండి. ఎవరంట? భర్తలు కూడా తమ భార్యలతోటి జ్ఞానముతో నడవాలి. వారు బలహీనమైన ఘటమని ఎరిగి జ్ఞానముతో వారిని పరిపాలన చేయాలి, జ్ఞానముతో వారిని వారితో జీవించాలి.
అంటే భార్య పక్షాన కూడా, భార్యతో కూడా భర్త తన నోటి మాటలు కూడా బూతు పదాలు కానీ, వ్యర్థమైన మాటలు కానీ, లేకుంటే తనని హింస పెట్టేటువంటి వ్యక్తిగా భర్త ఉండకూడదు. తన భర్త తన భర్త తన భార్యను ప్రేమించాలి. ఎందుకంటే వారిద్దరూ ఏక శరీరము కాబట్టి ఆ భార్య అనబడినటువంటి ఆమె భర్త యొక్క ఎముకలలో ఒక ఎముక కాబట్టి పురుషుడు తన భార్యను ఖచ్చితంగా ప్రేమించాలి, తనను సంరక్షించాలి, తనను కాపాడాలి. తనను కాపాడుకో కాపాడుకునేటువంటి బాధ్యత తన భర్త మీద ఆధారపడి ఉంటుంది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఏడో అధ్యాయం పదహారో వచనంలో, ఓ స్త్రీ, నీ భర్తకు నీ భర్తను రక్షించుకుందువో లేదో నీకేమి తెలియను, ఓ పురుషుడా నీ భార్యను రక్షించుకుందువో లేదో నీకేమి తెలియను అంటున్నాడు. ఓ స్త్రీ, నీ భర్తను నువ్వు రక్షించుకోవాలట. ఒకవేళ నీ భర్తగిన సరైన మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా, ఇహలోక సంబంధమైన అలవాట్లకు అలవాటు పడి అలాంటి జీవితము జీవించేటువంటి వ్యక్తిగానైతే అతనిని నీవు రక్షించుకోవాలని Bible చెబుతుంది. ఒకవేళ భర్త కూడా తన భార్యకి సరైనటువంటి మారు మనసు లేక, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ఎదుగుదల లేక, మళ్ళీ ఆత్మీయ జీవితంలో ఎదగటానికి తన భార్యకు నేర్పించేటువంటి శక్తి కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి అతను. అది Bible చెబుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో, అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలనే తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తనను ప్రేమించుకొనుచున్నాడు. తమ సొంత శరీరమును వలె తన భార్యను ప్రేమింపవలను. భర్త తన పురుషుడు తన దేహమును ఎలా ప్రేమించుకుంటాడో తన భార్యను కూడా అలాగే ప్రేమించాలి. అంతేకాకుండా భార్య ఒకవేళ భర్త దైవజనుడైతే ఆ పరిచర్యలో పాలిభాగస్తురాలై ఉండాలి. ఆ పరిచర్యకు సహకరించేటువంటి స్త్రీగా ఉండాలి. ఆ పరిచర్యకు పాటు పడేటట్టు ఉండాలి. ఆమె గుణవతి అయినటువంటి స్త్రీగా ఉంటుంది. భర్తను అగౌరవపరిచేటువంటి స్త్రీ కానీ, భర్తకు లోబడనటువంటి స్త్రీ కానీ, భర్తకు విధేయత చూపించినటువంటి స్త్రీ కానీ, లేకుంటే భర్తను సమాజము ముందు సమాజం ముందు పబ్లిక్ ముందు అవమానపరిచి సమాజము ద్వారా ఎగతాళి చేసేలాగా, సమాజము ద్వారా అవమానము వచ్చేలాగా చూసేటువంటి గిన భార్య గిన ఉంటే ఆమె ఎవరంటే అలాంటి స్త్రీ మూర్ఖురాలు, దేవునికి లోబడినటువంటి స్త్రీ, లేకుంటే భయభక్తులు లేనటువంటి స్త్రీ. అటువంటి స్త్రీ గుణవతి అని పిలువబడదు.
అయితే Bible ఏం చెబుతుందంటే భార్య యొక్క బాధ్యతలు ఏంటంటే, బాధ్యత దేవుడు అప్పగించినటువంటి బాధ్యత, స్త్రీ తన పురుషుడికి అనగా తన భర్తకు లోబడాలి, విధేయత చూపించాలి, తన భర్తను ప్రేమించాలి, గౌరవించాలి. అంతేకాకుండా ఇంటి దగ్గర ఉండి తన కుటుంబ బాధ్యతలు చూసుకుంటూ భయభక్తులు కలిగి జీవించాలి. అన్ని విషయములలో నమ్మకమైనటువంటి స్త్రీగా ఉండాలి తన బాధ్యత. పురుషుడి మీద పెత్తనము చెలాయించేటువంటి ఆ అధికారము స్త్రీకి ఇవ్వబడలేదు. మళ్ళీ స్త్రీ అనగా భార్య తన భర్తకు లోబడి జీవించాలి. దేవుడు నాకు మంచి భార్యను అనుగ్రహించాడండి. నా భార్య తను నాకు చాలా విధేయత చూపిస్తుంది, చాలా లోబడుతుంది, నన్ను ఎప్పుడూ అగౌరవపరచదు, లేకుంటే నన్ను ఎప్పుడూ అవమానపరచదు. తను నన్ను చాలా ప్రేమిస్తుంది. అంతేకాకుండా నా పరిచర్య కూడా తను చాలా సహకరిస్తుంది. అంతేకాకుండా నాకు వాక్యము బోధించే విషయంలో కొన్ని మెసేజెస్ ఎలా చెప్పాలనేటువంటి మంచి సలహా కూడా ఇస్తుంది. తను ఒక పేపర్ మీద నాకు ఇంతకు మునుపు తయారు చేసి ఇచ్చిన ఒక అంశం ఏంటంటే, ఓ విశ్వాసిని భక్తికి ఆధారము ఏమిటి అని చెప్పేసి నా భార్య నాకు ఒక మెసేజ్ తయారు చేసి, ఈ యొక్క మెసేజ్ కూడా సమాజానికి సమాజమునకు నువ్వు తెలియచేయాలి. చాలామంది వాళ్ళ భక్తికి ఆధారము మంచి ఉద్యోగము, ఆస్తి, ఎగ్జామ్లో మంచి మార్క్స్ ఇలా వస్తే వాళ్ళ భక్తికి ఆధారము, లేకుంటే ధనము కలిసి వస్తే దేవుణ్ణి నమ్ముకుంటారని ఇలా చాలామంది అనుకుంటారు. వారికి నిజమైన భక్తికి ఆధారం ఏంటనేది నువ్వు బోధించాలని చెప్పి నాకు మెసేజ్ కూడా తయారు చేసి ఇచ్చింది. తను నా పరిచర్యలో పాలిభాగస్తురాలై ఉన్నది. మళ్ళీ దేవుడు నన్ను నా భార్యను మళ్ళీ మేము పరిచర్యలో కొనసాగిపోయేలాగా మా కోసము ప్రార్థన చేయండి. మా మామగారు మా అత్తగారు కూడా వాళ్ళు చాలా అమాయకులు. ఈ ప్రపంచంలో వాళ్ళంతా అమాయకులు ఎవరు లేరండి. మా మామగారి పేరు కొనతం జాన్ రెడ్డి, మా అత్తగారి పేరు కొనతం ధనలక్ష్మి. ఈ ప్రపంచంలో అమాయకులలో ఎవరైనా ఉన్నారంటే మా మామ మా అత్తే.
సూర్యాపేట డిస్టిక్ హుజూర్ నగర్ నియోజకవర్గంలో వాళ్ళు ఉంటుంటారు. మళ్ళీ ఆయన చాలా అమాయకమైనటువంటి మనిషి. ఎప్పుడో ఏదో అంటారు కదా, ఎప్పుడో ఉన్నటువంటి జనరేషన్, ఏదో నాలుగు ఐదు వందల శతాబ్దాల క్రితం ఉండాల్సినటువంటి ఆ వ్యక్తి. మరి మా కోసము మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. అనేకులు సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యాన్ని అనేకులకు పరిచయం చేయండి. అందరికీ వందనములండి, శుభములు. ఆమేన్.